ఎన్నికల పరిశీలికులుగా వి శంకర్ గారు ఏఐసిసి నుంచి రావడం జరిగింది వారు పద్మూడు పార్లమెంట్లో పరిశీలిస్తున్నారు ఈ పద్మూడు పార్లమెంట్లో ముఖ్యంగా నంద్యాల పార్లమెంటుకు ఈరోజు రావడం జరిగింది ప్రతి ఒక్క అసెంబ్లీ అభ్యర్థితో అండ్ మరియు పార్లమెంట్ అభ్యర్థితో మరియు పిసిసి జనరల్ సెక్రటరీస్ అండ్ ఆఫీస్ బేరర్స్ అండ్ డిసిసి జనరల్ సెక్రటరీస్ అండ్ డిసిసి ఆఫీస్ బేరర్స్తో వన్ టు వన్ మాట్లాడడం జరిగింది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా రెండు వేల ఇరవై నాలుగు మే పద్దెనిమిది జరగబోయే ఎన్నికల్లో ఏ విధంగా గెలిపించాలి మనం ఏ విధంగా పనిచేయాలి బూత్ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ యొక్క గ్యారంటీ కార్డును ఒక ఆథరేషన్గా ప్రతి కుటుంబానికి ఏ విధంగా ఇవ్వాలని చెప్పి మా పరిశీలి గారు శంకర్ సార్ గారు వివరించడం జరిగింది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో దేశంలో అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది ఎందుకంటే పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలన్నా రైతులకు మేలు జరగాలన్నా మహిళలకు రక్షణ కావాలన్నా విద్యార్థులకు ఉన్నత విద్య ఉన్నత చదువులు చదవాలన్నా నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా అది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనే ఈ దేశంలో నిరుద్యోగం పోయి ఉద్యోగ కల్పన కలుగుతుంది ఈ దేశంలో రైతులందరూ కూడా ఆత్మహత్యలు నివారించబడుతుంది గతంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు చూసిన ఆత్మహత్యలు చూడండి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూస్తే రైతుల ఆత్మహత్యలు దాదాపు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ పెరిగినాయి అదే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు రైతుల యొక్క రుణమాఫీ చేసి రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా నివారించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ అయితే ఇదే బీజేపీ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో ఎంతోమంది లక్షలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది మనం చూసాం రైతుల నల్ల చట్టాలు తీసుకొస్తే దేశవ్యాప్తంగా రైతులందరూ ఢిల్లీ వైపు పయనిస్తే వాళ్ళపైన ఫిరింగు గుళ్ళతో గ్యాస్ ఉపయోగించి వాళ్ళపైన లాఠిఛార్జ్ చేసి రైతులపైన ఎంతో హింస కృతజ్ఞ నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతుల పక్ష పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఏదైనా మేలు చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నో గత స్వాతంత్రం కంటే ముందు నుంచి పోరాటం చేసి స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఎన్నో ప్రభుత్వ సంస్థలన్నీ ఏర్పాటు చేస్తే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆ ప్రభుత్వ సంస్థలన్నిటి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమ్ముకుంటూ వస్తున్నారు రైల్వే స్టేషన్ అమ్ముతున్నాడు ఆర్టీసీ పశ్చాన్లు అమ్ముతున్నాడు బిఎస్ఎన్ఎల్ అమ్ముతున్నాడు ప్రతి కూడా ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతున్నాడు ప్రభుత్వ సంస్థలు మేము ఏర్పాటు చేస్తే ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతూ నరేంద్ర మోడీ గారు చూస్తున్నారు మరి ఇలాంటి పరిస్థితి వల్ల ఈ దేశంలో ప్రభుత్వ సంస్థలన్నిటి కూడా ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతే రిజర్వేషన్ వర్గాలకు ఎక్కడి నుంచి ఉద్యోగాలు వస్తాయని చెప్పి అడుగుతున్నా రిజర్వేషన్ విద్యార్థులకు విద్యార్థులకు న్యాయం జరగాలంటే ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ సంస్థల్లో రిజర్వేషన్ అమలు కావాలంటే ప్రభుత్వ సంస్థలను ఏర్పాటు చేయాలి ఇదో ప్రైవేట్ రంగంలో మేము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కూడా హామీ ఇవ్వడం జరిగింది విధంగా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే ఒక సంవత్సరంలో దేశవ్యాప్తం ఖాళీగా ఉన్న ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా రాష్ట్రంలో కూడా రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు ఒకే సంవత్సరంలో భర్తీ చేస్తామని చెప్పి కూడా పిసిసి అధ్యక్షురాలు శ్రీమలమ్మ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా ఆలోచన చేయండి వికలాంగులకు కూడా ఆరు వేల రూపాయలు పెన్షన్ వితంతులకు ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఏదైనా రైతులకు మద్దతు ధరతో యాభై శాతం సబ్సిడీతో మద్దతు ధరతో కూడా రైతులకు కూడా మేము కల్పించబోతున్నాం రైతులకు కూడా ఏదన్నా చేయాలన్నా కానీ అది ఏకైక కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీని విశ్వసించండి అదేవిధంగా వైఎస్ రాసిన యొక్క సిద్దాంతాలు బీజేపీకి వ్యతిరేక సిద్ధాంతాలు ఇదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతాలు బీజేపీకి అనుకూలంగా సిద్ధాంతాలు మళ్ళీ మీరు బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారా వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైతే బీజేపీకి వ్యతిరేక సిద్ధాంతాలతో బతిలానాలు బీజేపీతో వ్యతిరేకత పోరాటం చేసిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్న వ్యక్తులకు ఓటేస్తారో ఆలోచన చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రజలను నందల పార్లమెంట్ ప్రజలను కోరుతున్నా అదేవిధంగా ఈ రాష్ట్రంలో రెండు ప్రాంతీయ పార్టీలు అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఒక బీజేపీకి బానిసలాగా మారిపోయారు టీడీపీకి ఓటేసినా వైసీపీకి ఓటేసినా పవన్ కళ్యాణ్కి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టే బీజేపీకి ఓటేస్తే మన చెబుతో మనం కొట్టుకున్నట్టే అందుకోసమే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే ఈ దేశ